గత వంద రోజులుగా దాదాపుగా ఆగస్టు ఇరవై ఒకటి నాడు మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత నేటి వరకు మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ యొక్క నాయకులు మరి అహర్నిశలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అహర్నిశలు శ్రమించి మరి పార్టీ గెలుపు కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం చాలా చాలా కష్టపడ్డారు. ముందుగా వాళ్ళందరికీ హృదయపూర్వకంగా వినమ్రంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక అరవై లక్షల కుటుంబ సభ్యులున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అరవై లక్షల కార్యకర్తలు, వారి బలగము అందరూ కూడా ఎంతో కష్టపడి శ్రమించి పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రయత్నం చేసినప్పటికీ మనం ఆశించిన ఫలితం రాలేదు. ఆశించిన ఫలితం నిజానికి మనం డెఫినెట్గా గతం కంటే కూడా మంచి మెజారిటీ సాధిస్తాము అనే ఒక ఆశాభావంతో ఎన్నికలకు పోయినాము. కారణాలు ఏమైనప్పటికీ ఆ కారణాలు లోతుగా సమీక్షించుకుంటాం. ఇప్పుడు మొత్తం నూట పంతొమ్మిది స్థానాలకు గాను మనకి ప్రజలు ముప్పై తొమ్మిది స్థానాలు ఇచ్చి ఒక ప్రతిపక్ష పాత్ర పోషించండి అని ఒక ఆదేశం ఇచ్చినారు. మరి ప్రజలు ఇచ్చిన ఈ పాత్రను, ఈ బాధ్యతను తప్పకుండా సమర్థవంతంగా నిర్వహిస్తాం. ఎందుకంటే ఒకటి వాస్తవం, గత పదేళ్ళు మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్తే ఎంత సమర్థవంతంగా నడిపామో, ప్రభుత్వాన్ని అప్పచెప్పినప్పుడు ఎంత మరి విశ్వసనీయంగా, ఎంత విశ్వాసంగా ప్రజలకు సేవ అందించాము, అదే పద్ధతుల్లో ఈరోజు కూడా మరి ప్రజలు అందించిన ఈ కొత్త పాత్రలో కూడా తప్పకుండా మరి ఈ ఎదురు దెబ్బను ఒక పాఠంగా, ఒక గుణపాఠంగా తీసుకొని ఇందులోంచి కూడా నేర్చుకోవాల్సినవి నేర్చుకొని ముందుకు సాగుతాం. అయినా బీఆర్ఎస్కి ఆనాడు టీఆర్ఎస్గా ఉన్న తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్గా మారిన మాకు ఈ ఇరవై మూడేళ్లలో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినాయి, ఎన్నో సందర్భాల్లో ఎత్తులు పల్లాలు అన్నీ చూసినాము. కాబట్టి అసలు అనుకున్న లక్ష్యం తెలంగాణ అదే సాధించినాం. సాధించిన తర్వాత రెండు పర్యాయాలు ప్రజల దయతో మరి అధికారాన్ని అనుభవించాము. తప్పకుండా సంతృప్తి ఉంది, చేసిన పని పట్ల చాలా సంతృప్తి ఉంది. ఈరోజు ఫలితాలు కొంత నిరాశపరిచినా బాధ ఏం లేదు, అసంతృప్తి ఏం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఇవన్నీ సహజం. నేను మా కార్యకర్తలు, మా నాయకులకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మనము అందరం కూడా మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల ఆదరణ పొందడానికి, ప్రజల మన్నన పొందడానికి విశేషమైన కృషి చేసినారు. మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మీ కష్టం, మీ శ్రమ వల్లనే ఇంతదాకా వచ్చినాం. ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయంటే కూడా తప్పకుండా అందులో లక్షలాది మంది కార్యకర్తలు, ఎంతోమంది నాయకుల శ్రమ, మీ అందరి పోరాట ఫలితం. ఒకటి మాత్రం పక్కా, ఇవాళ ప్రతిపక్ష పాత్రలో ఏదైతే ప్రజ ప్రజలు మనకి ఇచ్చినారో దీన్ని కూడా అలవోకగా దీనిలో కూడా ఇందులో ఇమిడిపోతాము. వంద శాతం ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై మరి రేపటి రోజున ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళందరినీ కూడా మరి వారిచ్చిన వాగ్దానాలు కానీ ఇంకోటి కానీ వాటన్నిటి విషయంలో ప్రజల పక్షాన ఉంటాము.
మాకు ముఖ్యంగా ఇక్కడ ఒక మాట మాత్రం చెప్పాలి, మాకు అడుగడుగున అండగా నిలబడ్డ మా కార్యకర్తలు ఒకవైపు, అదేవిధంగా మా నాయకులు ఒకవైపు, గత పదేళ్లుగా మాకు సహకరించిన ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ప్రభుత్వ నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవి అత్యంత సహజం. చాలామంది మాకు మధ్యాహ్నం నుంచి ఉద్వేగభరితమైన మెసేజ్లు పంపుతున్నారు, బాధపడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. వారందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి, స్థితప్రజ్ఞత అనేది రాజకీయాల్లో చాలా అవసరం. ఎందుకంటే ఈక్వానిమిటీ is extremely important. గెలుపునైనా ఓటమినైనా ఒకటే రకంగా తీసుకోగలిగే ధీరోదాత్తత మా నాయకుడు మా కేసీఆర్ గారు మాకు నేర్పించారు. డెఫినెట్గా కొంత బాధ ఉంటుంది, కానీ ఆ బాధను దిగమింగి మళ్ళీ గోడకు కొట్టిన బంతి ఎట్లయితే మళ్ళీ తిరిగి అంతే వేగంగా వెనకకు వస్తుందో అంతే వేగంగా తప్పకుండా ప్రజల మన్నన తిరిగి పొందే విధంగా పనిచేద్దాం. నేను మీ అందరికి ఇచ్చే మాట ఒకటే, గతంలో చేసిన దానికంటే రెట్టింపు కష్టం చేస్తాం, గతంలో ఉన్న దానికంటే ఎక్కువగా అండగా నిలబడతాం. ఎవ్వరు కూడా నిరాశకు లోను కావాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఇవన్నీ రాజకీయాల్లో జీవితంలో చాలా చాలా కామన్గా సర్వసాధారణంగా జరిగేది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మరి వారికి ప్రజలు అవకాశం ఇచ్చారు. ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలు మాకంటే ఎక్కువ సీట్లు కట్టబెట్టి ప్రభుత్వాన్ని నడపమని వారికి అవకాశం ఇచ్చారు. వారికి కూడా మా అభినందనలు. మరి వారు ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా తప్పకుండా బాగా నడపాలని నేను కూడా మనసారా కోరుకుంటా ఉన్నాను. మా పార్టీ తరఫున కూడా తప్పకుండా వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక మాట మాత్రం వాస్తవం, మరి మేము కూడా నిర్మాణాత్మకంగా ఒక పద్ధతి ప్రకారం పోతాం. వెంటనే కొత్త ప్రభుత్వాన్ని తొందరపెట్టే పని కూడా మేము చేయం. వాళ్ళు కూడా కుదురుకోవాలా, వాళ్ళు కూడా పనిచేయాలా, we understand that. కాబట్టి వారు ప్రజలకు ఏవేవైతే హామీలు ఇచ్చారో, ఏవేవైతే చెప్పారో తప్పకుండా నిలబెట్టుకుంటారని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. మేము మా కార్యకర్తలకు మాత్రం చెప్పేది ఒకటే, ఎవరు ఏ పరిస్థితుల్లో కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఇది ఒక ప్రజల గొంతుకగా, తెలంగాణ ప్రజల వాణిగా, తెలంగాణ ప్రజల మరి శ్వాసగా మన పార్టీ ఏదైతే గత ఇరవై మూడు సంవత్సరాలుగా తన ప్రస్థానాన్ని కొనసాగించిందో అదే పందాలో మరింత దృఢమైన సంకల్పంతో ముందుకు పోదాం. ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడే తెచ్చుకోవాలి. కాబట్టి మరి ఎక్కడైతే మనం కోల్పోయామో అక్కడే తెచ్చుకుందాం. ఇవాళ హైదరాబాద్ మహానగరం మనకు అండగా నిలబడ్డది, మెదక్ జిల్లా మొత్తం అండగా నిలబడ్డది, కరీంనగర్లో కూడా మనకి దాదాపుగా ఐదారు సీట్లు వచ్చినాయి, ఇంకా చాలా చోట్ల వచ్చినాయి. కొన్ని కొన్ని చోట్ల స్వల్ప తేడాతో మా అభ్యర్థులు ఓటమి పాలైనారు. దేవరకద్రలో, తాండూరులో, ఇంకా ఒక దాదాపు పది పన్నెండు సీట్లలో, ఖానాపూర్లో చాలా స్వల్ప తేడాతో కేవలం కొన్ని వందలు వేలల్లోనే తేడా వచ్చి ఓటమి పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. అనూహ్యంగా కొంతమంది మా మంత్రివర్యులు కూడా ఓటమి పాలైనారు. కానీ నేను పార్టీ బాధ్యుడిగా, పార్టీ యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మా పార్టీ కార్యకర్తలు కూడా చెప్పేది, మా నాయకులు కూడా చెప్పేది ఏమంటే, ఇది కేవలం ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే, చిన్న ఎదురుదెబ్బ మాత్రమే. దీనికి నిరాశపడవలసిన అవసరం లేదు, కుంగిపోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ ఒకసారి బలంగా ఎక్కడి వాళ్ళం అక్కడ అన్ని సర్వశక్తులు ఒడ్డి పోరాటం చేద్దాం. సమయానుకూలంగా మరి పార్టీని ఏమేమి చిన్న చిన్న సమీక్ష చేసుకున్న తర్వాత చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవాల్సి ఉంటే చేసుకుందాం. మళ్ళీ ఎంత దృఢంగానైతే ఉద్యమాన్ని ఆనాడు ఎన్నో ప్రతికూలతల మధ్యన నడిపినామో, పద్నాలుగేళ్ల పాటు రానే రాదనుకున్న తెలంగాణను ఎట్లయితే కష్టపడి పోరాటం చేసి సాధించినామో, మళ్ళీ అదే రకమైన పోరాట స్ఫూర్తితో, అదే రకమైన మొక్కవోని ధైర్యంతో మరి తప్పకుండా ముందుకు పోదామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎన్నుకోబడ్డ మా గౌరవనీయులైన శాసనసభ్యులందరికీ కూడా, ఎందుకంటే దాదాపు ముప్పై తొమ్మిది నలభై సీట్లలో మా శాసనసభ్యులు కూడా గెలిచినారు, వారందరికీ కూడా నా శుభాకాంక్షలు. వారి గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ప్రతి జిల్లాలో ప్రాతినిధ్యం అయితే ప్రజలు ఇచ్చినారు. తప్పకుండా మరి ప్రతి జిల్లాలో ప్రాతినిధ్యం ఇచ్చి ప్రజలు కూడా మనల్ని గౌరవించారు. కాబట్టి అదే పందాలో ప్రతి జిల్లా సమస్యలు, ప్రతి నియోజకవర్గ సమస్యలు పూర్తి స్థాయిలో మరి రేపటి రోజున పరిష్కరించేందుకు మన వంతు పాత్ర మనం పోషిద్దామని చెప్పి తెలియజేస్తూ, సహకరించిన మీడియాకు కూడా ఎన్నికల ప్రచారంలో, అదేవిధంగా ప్రభుత్వ నిర్వహణలో మీడియా కూడా ఉద్యమంలో సహకరించింది. మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక జరగాల్సిన ప్రహసనం ఏదైతే ఉంటుందో అది జరుగుతుంది. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు మరి ఇక సహజంగానే ప్రజాస్వామ్య ప్రక్రియలో మనం పరిణితి ప్రదర్శించి మనం వచ్చిన తీర్పును గౌరవించాలి, ప్రజా తీర్పు శిరోధార్యం కాబట్టి ఆల్రెడీ తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపారు. మరి తప్పకుండా జరగాల్సిన ఘట్టం ఏదైతే ఉంటుందో తర్వాత అది జరుగుతుంది. మేము పూర్తి స్థాయిలో కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి నా అభినందనలు మరొకసారి తెలియజేస్తూ, మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా పూర్తిగా ఎవరూ కూడా నిరాశకు లోను కాకుండా ముందుకు మరి పార్టీ ఆదేశాల మేరకు సాగాలని మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు. అదే మాకు కూడా మాకు కూడా కొంత ఆశ్చర్యంగా ఏముందంటే, ఇది ఒక వేవ్ అయితేనేమో మొత్తం రాష్ట్రం అంతటా ఒకలాగుండేది, అట్లా లేదు. హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఇదంతా చూస్తేనేమో ఇక్కడ ఏకపక్షమైన తీర్పిచ్చారు ప్రజలు. మెదక్ జిల్లా చూస్తే అక్కడ కూడా దాదాపు ఏకపక్షంగా ఉంది. కరీంనగర్ దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టు ఫార్టీ సిక్స్టీ ఉంది. సో ఇది ఒక వేవ్ లాగా అయితే లేదు, మరి వేవ్ లాగా లేదు, but at the same time మరి ఇది అర్థం కాకుండా ఉంది. అందుకే అందుకే మా మా నాయకులతో, మా అభ్యర్థులతో అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళ అనుభవాలు కూడా తెలుసుకున్న తర్వాత, ఎందుకంటే ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ ఉంది ఉదాహరణకి, మా సోదరుడు సుమన్ గారు చేసినంత అభివృద్ధి చెన్నూరులో గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా చేయలేదు, చెన్నూరులో కానీ మందమర్రిలో కానీ. సింగరేణికి మేము చేసినంత మేలు సింగరేణి ప్రైవేటీకరణ అడ్డుకోవడంలో కానీ, అదేవిధంగా సింగరేణికి కార్మికులకు ముప్పై రెండు శాతం బోనస్ ఇవ్వడం కానీ, సింగరేణి కార్మికులకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పది హామీలు నెరవేర్చడం కానీ, వారసత్వ ఉద్యోగాలనే పెండింగ్ సమస్యను పరిష్కారం చేయడం కానీ, ఇవన్నీ మేమే చేసాం. కానీ అక్కడ ఇవాళ చూస్తే మరి కాంగ్రెస్ పార్టీకి అక్కడ అసాధారణమైన మెజారిటీలు వచ్చినాయి. మేము ఎవరు వాళ్ళు కూడా ఊహించుంటారు నాకు తెలిసి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇంకా కొద్దిగా లోతుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమిషానికి ఈ రోజుకి నేను చెప్పలేను, కానీ it seems like there are variety of reasons. What those are, I think I have to sit with our team and find out.
Sir, does it hurt you?
మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చిన చోట మెజార్టీ స్థానాల్లో వారు గెలిచారు. అంటే అభ్యర్థులకు వ్యతిరేక అభ్యర్థులు
నేనేమంటున్నా బ్రదర్, ఇప్పుడు కాదు కాదు నేనేమంటున్నా ఇవన్నీ ఇంకా చాలా ఉంటాయి. డెఫినెట్గా అవన్నీ కూడా కూలంకషంగా ఆలోచించి చర్చించాలి. ప్రస్తుతం నేనేమంటున్నా అంటే రెండు ముఖ్యమైన మాటలు. ఒకటి, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ నలభై సీట్లలో మేము గెలిచేదానికి దాదాపు ముప్పై తొమ్మిది సీట్లు గెలిచేదానికి బాగా కష్టపడ్డారు, వారికి నా అభినందనలు. రెండోది, ఇవన్నీ రాజకీయాల్లో ఎన్నికలకు పోయేటప్పుడు రెండే ఫలితాలు ఉంటాయి. మేము ఆశిస్తాం సహజంగా. నేను మొన్న కూడా చెప్పాను, ఎగ్జిట్ పోల్స్ తప్పు, డెబ్బై ప్లస్ వస్తాయని చెప్పాను. ఎగ్జిట్ పోల్స్ మేము తప్పని ప్రూవ్ చేస్తామని కూడా చెప్పాను. సరే, నేను అనుకున్నట్టు రాలేదు, డెఫినెట్గా నేను అనుకున్నది రాలేదు, ఆశించింది రాలేదు, కొంత నిరాశ ఉంది, కానీ బాధ లేదు. ఎందుకంటే ప్రజలు మాకు కూడా రెండు పర్యాయాలు అవకాశం ఇచ్చారు, వాళ్ళకి మేము we are grateful. Telangana ప్రజానీకానికి మేము సర్వే సర్వదా సర్వదా రుణపడి ఉంటాం. ఎందుకంటే వాళ్ళు మాకు కూడా రెండు పర్యాయాలు పది సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చారు. ఇవాళ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వగానే వాళ్ళని తిట్టిపోయడం అనేది లేదా వాళ్ళని నిందించడం అనేది భావ్యం కాదు. రాజకీయాల్లో హుందాతనము, స్థితప్రజ్ఞత, రాజనీతిజ్ఞత చాలా ముఖ్యం. మా నాయకుడు మాకు నేర్పించాడు అది. మా నాయకుడు ఏమంటాడంటే గెలవంగానే పొంగిపోవద్దు, ఓడిపోగానే కుంగిపోవద్దు. నేను మా కార్యకర్తలకు మా నాయకులకు చెప్పేది కూడా అదే. గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడిపోగానే కుంగిపోవడం అది ఒక రాజకీయ నాయకుడి యొక్క లక్షణం కాదు, ధీరుడి లక్షణం కాదు. ఎట్లాంటి ప్రతికూల పరిస్థితున్నా మేము తెలంగాణ ఉద్యమంలో చాలా ధీరోదత్తంగా పోరాడినాం. మేము ఎన్నో చూసాం ఇట్లాంటి మమ్మల్ని ఖతం చేయాలన్న ప్రయత్నాలు, ఎన్నో మా పార్టీని ఫినిష్ చేయాలన్న ప్రయత్నాలు ఎన్నో చూసాము. కాబట్టి ఇవాళ ప్రజలు ఎందుకు నిర్ణయం తీసుకున్నారో తీసుకున్నారు. We will have to respect that, we will have to respect their mandate, and I hope in days to come there will be number of opportunities. ఇప్పుడు నాకు కూడా పెద్ద ఎమ్మెల్యే పదవి తప్ప వేరే పదవి లేదు కాబట్టి మీతో ఎక్కువసేపు కూర్చొని కూలంకషంగా మాట్లాడే టైం కూడా ఉంటుంది, టెన్షన్ ఏం లేదు. కాబట్టి మీతో చాలా డీటెయిల్గా తఫసీల్గా నేను అన్ని తెలుసుకొని నేను కూడా మాట్లాడతాను, ఓకేనా?
గతంలో మీరు అంతా ఉండగా కూడా ఒక బీసీ నేతను ఎల్పీ నేతగా చేశారు. ఇప్పుడు మరి మీరవుతారా?
తొందర ఎందుకు గురువు నీకు ఇప్పుడు? ఇంక ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని రిజల్ట్స్ ఇంకా మొత్తం రాలేదు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు పోయి నువ్వు? నాకు అర్థం కాదు. మా ఎల్పీ కూర్చుంటుంది, నిర్ణయం తీసుకుంటుంది.
Sir, sir, may I, may I take a question, sir?
sorry, Ek minute Ek minute Ek minute Ek minute Ek minute.
As we speak, two M L As are in
అరే అన్ని క్వశ్చన్లు ఈరోజు అడిగితే మళ్ళీ రేపు ఎల్లుండి ఏం అడుగుతారు పోయి మీరు, నాకు అర్థం కాదు. Part of see election, when you go to an election there are only two outcomes, either you win, you lose. Today we lost, but not every day is the same. So we will bounce back, will come back strong, will come back even stronger. So wait for that day. నేనేమంటున్నా అంటే not every day is, today is Sunday, I know, not every day is Sunday, remember that.
Sir, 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 sir.
नहीं वो लड़की चिल्ला रही है यार, तुम रुक जाओ यार, <laughs> बोल लो यार।
चिल्ला नहीं रही हूँ, इश्यूज किया जा रहा है। Sir, मेरी सवाल इतनी है, as we speak, there are two B R S M L As who are in touch with the Congress.
हाँ
Will you be able to keep your flock together?
Well, let's wait and see. Let's not jump the gun. Let's not rush to any conclusions. Let's not, let me not doubt my own M L As, no? Why, why do we have to create unnecessary speculation at this point? The results are just about out. Let's not jump the gun. Let's not talk about anything else other than the fact that people have worked hard. My, my party leaders have worked hard. Workers have worked hard. They've put in their blood and sweat. So let me thank them. Let me keep it at that. Thank you.